శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చేయబోయే టిఫిను చక్కగా చూపిస్తాను, మీకు ఏం చేస్తానో చెబుతాను. మొలకెత్తిన శనగలండి, చక్కగా వడలేస్తాను. అలానే స్వీట్ కానం వలిసేసాను కదా, కడిగేసాను, దేవేసాను. ఇవి కూడా వడలేస్తాను అనమాట. రెండు రకాలు ఏంటండి అనుకుంటున్నారా? ఇవి మా వారికండి, ఇది నాకు. ఆయనకి మరి నేటి వైద్యకు మందులు వాడతారన్నమాట. అందుకు శనగపప్పు అయ్యి తినొద్దని చెబుతారు. అందుకు శనగలతో చేసింది తినరు. ఎవరికైనా రెండు పెట్టొచ్చు, రెండు తినొచ్చు. మరి పూజ చేసుకున్నాం కదా, శ్రావణ శుక్రవారం అని వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, మనం శనగలు పెట్టుకుంటాం కదా, ఆ శనగలు చాలా రకాలుగా చేసుకుంటాం కదా, ఈ రకంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మరి ఏది ఎలా వేసి కలిపి వడలేస్తానో మీకు చూపిస్తానండి, చెబుతాను. ఇదిగోనండి, కళాయి పెట్టుకున్నాను కదా, నూనె వేసుకున్నాను. నూనె అయితే వీటెక్కుతుంది. ఇలాగైతే మీ చక్కగా మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే ముందుగా నేను మిక్సీ గిన్నెలో వేసేది ఏంటి అనుకుంటున్నారు కదా, ఈ స్వీట్ కార్న్ వేసేస్తానండి. చక్కగా వేసేసి మిక్సీ పట్టే విధానం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకు వడలు అనేది బాగా వస్తాయి. ఎలాగా అనేది నేను చెబుతాను. ఇప్పుడు ఇందులో సరిపడే ఉప్పు వేస్తున్నానండి. పెద్ద పట్టదు స్వీట్ కార్న్ కదా అని, స్వీటు పెద్ద ఉండదు కానీ ఆరిపోయినాయిలేండి గింజలు. అలాగే ఒక స్పూను నూరుకున్న మసాలా ముద్ద. ఇవైతే కారం పచ్చిమిర్చి అండి, బాగా ఘాటైన పచ్చిమిర్చి వేసేస్తున్నాను. చక్కగా ఇది మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడైతే చక్కగా ఈ మొక్కజొన్న గింజలు మిక్సీ పట్టేసానండి. ఇందులో కలిపే విధానం చూపిస్తాను. మనం ఉప్పు పచ్చిమిర్చి వేసుకుని మాత్రం మిక్సీ పట్టుకున్నాం, కొంచెం నూరుకున్న మసాలా ముద్ద అంతే. ఇప్పుడు ఇందులో మరి మల్టీ పిండి అండి, రాగి పిండి, జొన్న పిండి, వరిపిండి, మినప్పిండి కలిపాను ఇందులో దోశల కోసం. ఇందులో జీలకర్ర కూడా వేసేసాను. అందుకు ఇప్పుడు వడల్లో జీలకర్ర వేయనమాట, ఎందుకంటే ఇది ప్యాక్ లాగా ఉంటుంది. మొక్కజొన్న పిండి జిగురు అనేది ఉండదు కదా, మరి విడిపోతాయి, రావు సరిగా. అందుకు మనకు ప్యాక్ లాగా ఉండాలంటే ఇలాగా ఇది ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకోవాలి. మూడు స్పూన్లు వేసాను అనుకోండి, చక్కగా ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఇందులో వేసేది ఏంటంటారా, చక్కగా ఇది కలిపేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి కొంచెం, అలానే కొత్తిమీర. ఇంతేనండి. ఈ వడలకే పెద్దగా పని ఏమి ఉండదు, కానీ చక్కగా ఇలా కలిపేసేసి మనం వేసేసుకోవచ్చు. అంటే మొక్కజొన్న గింజలు కూడా తింటాం కదా, వలిసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఎక్కువ కండ్లు ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు అదే కండ్లు అంటాంలేండి మేము పొత్తుల్ని. ఎక్కువ ఉన్నప్పుడు నేను ఏం చేస్తానంటే వలిసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. మనకు అవసరమైనప్పుడు అదే ఈ ఇంత వడలో వేసుకోవాలనే పని లేనప్పుడు ఏం చేస్తానంటే చక్కగా నేను ఉడకబెడతానండి. చక్కగా చిన్న ఉప్పు కొన్ని వేసేసి మరి ఉడికించేస్తాను. అలా కూడా మనం చక్కగా ఉప్పు కారం వేసుకుని లెమన్ పిండుకుని ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని తినొచ్చు. అమ్ముతారు కదా అలాగా, మనం కూడా చేసేసుకోవచ్చు అలాగా. లేదనుకుంటే ఇలాగా వడలు వేసుకోవచ్చు చక్కగా. ఇలా ఇప్పుడు ఈరోజు అయితే నేను వడలేసి చూపిస్తానండి మీకు. ఇంతేనండి, చక్కగా ఇలా చేసుకుని ఇలా వేసేసుకోవడమే. ఉదయం టిఫిన్కి ఇలా చేసుకోవచ్చండి. లేదంటే ఈవినింగ్ సాయంకాలం పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, అలాంటప్పుడు ఏమన్నా స్నాక్స్ చేయాలి అన్నప్పుడు రెండు పొత్తులు ఉన్నాయనుకోండి, చక్కగా ఇన్ని వడలు అవుతాయి. ఎంత తినేస్తారు పిల్లలు? రెండు మూడు తింటారు అంతేనా. చక్కగా ఇలా వేసి పెట్టారనుకోండి, కొనని అవసరం లేదు మనకి. అలానమాట. అంటే నాకు చేతితోటి ఇలాగ అలవాటు అండి, వేసేస్తాను. చాలామంది కాగితం మీద పెట్టుకుని, అదే అండి మైకా కాగితం మీద పెట్టుకుని, అరిటాకు మీద పెట్టుకుని చాలా తిప్పలు పడేస్తారండి. కానీ నాకు మినపగారెలు కానీ ఏమన్నా గారెలు ఆకారంలో వేయాలి అంటే ఇలా వేసేస్తానండి సులువుగా. ఎప్పుడో అలవాటు అయిపోయింది ఇలాగా చక్కగా. అంతే, మనం మీరు ఒత్తి ఎలా వేస్తారు కదా, టీ డొక్కు మీద కూడా పెట్టేస్తున్నారండి. చాలా అవస్థపడి పాపం, అంటే అలా చూపిస్తారు కదండి చేసే విధానం. అలా ఇలాంటివి చేసేటప్పుడు గ్యాస్ స్టవ్ మంట సిమ్లోనే కాకుండా హైలోనే కాకుండా మధ్యలో పెట్టుకోవాలండి. అప్పుడు చక్కగా లోపల నుంచి ఉడికి పైన అయితే కరకరలాడుతూ ఏగుతాయి అన్నమాట. అంటే ఇది పచ్చిపిండి కదా, మనం మొక్కజొన్న పిండి కానీ శనగలు కానీ, మరి శనగపిండితో పకోడీ వేస్తామా, ఇంకా రకరకాలు చేస్తాం. పచ్చిపిండి కలిపి వేసేటప్పుడు ఇలా మంట అనేది బాగా పెద్దది పెట్టేయకూడదు గ్యాస్ మీద. సిమ్లో కాకుండా మధ్యలోని కాకుండా మధ్యలో పెట్టుకోవాలన్నమాట, పెద్దది కాకుండా. అప్పుడు చక్కగా ఇలా లోపల నుంచి లోపల కూడా ఎర్రగానే ఉంటుంది అన్నమాట. అసలు ఆ రంగు అనేది, ఈ పచ్చి రంగు అనేది కనబడకూడదు, ఉడుకుతుంది కానీ కనబడకూడదు. అప్పుడు మరి రెండు రోజులు కూడా వడలు ఇంట్లో ఉంటాయి, పాడవకుండా. తర్వాత తినడానికి చాలా బాగుంటాయండి. చక్కగా చూసారా ఎంత బాగా వేగిపోయినాయో. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. చక్కగా ఇలా వేపేసి మళ్ళీ వేసేసి మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే మళ్ళీ ఆ వడలు కూడా వేయాలా, మరి మీకైతే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకనేసి చక్కగా ఏముందండి అంటే ఇలాగ ఎప్పుడు కూడా మనం, నేనైతే మల్టీ పిండి ఉంది తడిపాను కలిపాను అనుకోండి, కానీ మరి అందరికీ ఆ మల్టీ పిండే ఉండాలని లేదు. అప్పుడు ఏం చేయాలండి అంటారా, వరిపిండి కూడా వేసుకోవచ్చు. ప్యాక్ అయితే ఇలాగా వస్తాయి గారెలు. లేదంటే మైదా పిండి, మైదా పిండి వాడరు చాలామంది, చెప్పడం కూడా నాకు అలవాటు ఉండదు, నేను వాడను కాబట్టి. గోధుమ పిండి ఉంటుంది కదా మనకి ఇంట్లో, ఆ గోధుమ పిండి లేదంటే శనగపిండి తింటామండి అంటారు చూసారు. మరి షుగర్ ఉంటే అందరూ తినరు కదా, అలాంటప్పుడు రెండు స్పూన్లు శనగపిండి ఏదో పిండి ఇలా కలపటం వల్ల దీనికి ప్యాక్లాగా వచ్చి వడలు అనేది ఇలా వస్తాయి. మరి మొక్కజొన్న కానీ మరి శనగపప్పు కానీ మనకి జిగురు అనేది ఉండదు. శనగలు కానీ జిగురు ఉండదు కదా, మినప్పిండి అయితే జిగురు ఉంటుంది, పెసరపిండి కూడా కొంచెం పొట్టు ఉంటుంది, పర్వాలేదు. కానీ ఇట్లకి మాత్రం అలా ఏదో ఒక పిండి కలపాలన్నమాట. ఇంట్లో నా పిల్లలకు చెప్పినట్టుగా మీకు చెప్పేస్తానండి. ఇలాగా చెప్పిందే చెప్తానని అనుకోవద్దు, ఎందుకంటే అమ్మగా భావించుకోండి. నాకు ఈ ఛానల్లో ఏదో నాకు అభివృద్ధి అయిపోయి నేను మిమ్మల్ని ఏదో మైమరిపించాలనో చెప్పటం అలా రాదండి. నాకు అభివృద్ధి అయిపోయి ఆనందం పడతానని నేను అస్సలు అనుకోవట్లేదండి. నేను చేసేది కష్టమైనప్పటికీ కూడా మీరు చెప్పి ఇలా వీడియో పెట్టాలి అని ఒక పెద్ద లక్ష్యంగా పెట్టుకున్నానండి, ఏమనుకున్నా కానీ. ఇప్పుడు ఈ శనగలు ఇందులో వేసేసుకుంటానండి. మిక్సీ గిన్నెలో చక్కగా మిక్సీ పడేద్దాం. మరి పట్టాలి అంటే పచ్చిమిర్చి, అంటే కారం కాయలండి ఇవి, అంత తొక్కు వేస్తున్నాను. అలానే నూరుకున్న మసాలా ముద్ద, అలానే సరిపడి ఉప్పు. ఇదైతే మిక్సీ పట్టేస్తానండి. మొక్కజొన్న వడలైతే అయిపోయినాయి కదా. కొన్ని ఇలా పునుకులుగా వేసానండి. అలాగా ఇలాగా కూడా వేసుకోవచ్చు, కానీ చిన్న చిన్నగా వేసుకోవాలి. పెద్ద పెద్దగా వేసుకుంటే లోపల ఉడుకుతుంది, ఉడకదని కాదు, తర్వాత మెత్తగా అవుతుంది. మనకి పైన కరకరలాడేది కూడా మెత్తగా అయిపోద్ది అన్నమాట. అందుకు మరి వడలైనా కూడా తాటగా ఒత్తుకోవడం వల్ల చక్కగా లోపలకంటే ఎగుతాయని చెప్పాను కదా. ఇప్పుడైతే చక్కగా ఈ శనగలు మిక్సీ పట్టేసాను కదా, ఉప్పు, మరి నూరుకున్న మసాలా ముద్ద, కారానికి సరిపడే పచ్చిమిర్చి వేసేసి మిక్సీ పెట్టేసాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంక సేమ్ టు సేమే, కాకపోతే ఇవి శనగలు అవని అయ్యేమో మరి స్వీట్ స్వీట్ కార్న్ అవనియండి, మొక్కజొన్న గింజలు అవని అంతే. చక్కగా తరుక్కున్న కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు. ఏది పెద్ద అట్టాసం కాదండి, మీరు చూడాలని నేను చూడటం కోసమని నేను ఎన్నో రకరకాలు వేసేసి వేసేసాను అనుకోండి, అది ఎలా ఉంటుందో తెలియదు. నాకైతే ఇలా పూర్వం మరి శనగపప్పు కూడా ఎవరన్నా చుట్టాలు వస్తే నానబెట్టేసి ఇవ్వరా, పది నిమిషాల్లోనే కాస్త ఏడు ఆటు వాటర్ పోసేసి ఇవ్వరండి, అలాంటి మీకు అర్థమవుతుందని. వేడి నీళ్ళు పోసేసి ఇవ్వరు, ఒక్క పది నిమిషాల్లో నానిపోయేదండి. రుబ్బు రోడ్లో మాలాంటి పిల్లలు రుబ్బమని ఇవ్వరండి, చక్కగా రుబ్బేసి వాళ్ళు వడల కింద వేసేసి టిఫిను తెలుసా. మరి మరి ఈ దీనికి కూడా ప్యాక్ ఉండాలి కదా. చక్కగా ఒక్క స్పూన్ వేసానండి.
చక్కగా ఇలా కలిపేసాను కదా. ఇవి మొలకెత్తిన శనగలు కదా, మరి మంచి ఎక్కువ రుచి రెట్టింపు అవుతుందండి. మామూలుగానే రుచి శనగలు అది రెట్టింపు అవుతుంది అన్నమాట చక్కగా. అంతేనండి. ఇలా వడల్లా ఒత్తేస్తానా వేసేస్తానండి. సేమ్ టు సేమ్ ఇందాక చేసినట్టే చక్కగా మొలకెత్తిన శనగల వడలు రెడీ అవుతున్నాయండి. ఇవి ఎలా వేస్తున్నానో చూపిస్తాను మీకు. ఇందులో కన్నం పెట్టిన అవసరం లేదు, కానీ దాని అది పెద్ద ముద్ద తీసుకుని కన్నం పెట్టాను కదా, తాటగా చేశాను. ఇది తాటగా చేస్తాను కానీ కన్నం పెట్టిన అవసరం లేదు దీనికి. చక్కగా ఇలాగా చేసేసి వేసేయటమేనండి. మసాలా గారెలు అంటారు, ఇవి శనగల వడలు అని కూడా అంటారు. ఇలా చేయి అంటే తాటగా ఒత్తుకుంటే లోపలకంటా ఉడుకుతుంది అని చెబుతున్నాను. ఒకటికి రెండు మాటలు చెబితే మీరు చెప్పిందే చెబుతున్నారండి అంటున్నారండి. అలవాటు కొంతమందికి అలవాట్లు పోవు కదండి, మరి చేసేది చెప్పడం తెలుసు కాబట్టి అలా పది మాటలు చెప్పేస్తాను అన్నమాట. ఇంతేనండి. ఇలాగే వేసిన తర్వాత చక్కగా వేగిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇవిగోనండి రెడీ అయిపోయినాయి మొక్కజొన్న వడలు. చక్కగా మా వారికి ఈ గారెలండి, నాకైతే ఇవి శనగల వడలు. ఇవి నాకండి. చక్కగా రెడీ అయిపోయినాయి కదా. మరి గారెల కింద వేసానా, మళ్ళీ ఇలాగా బూర్ల కింద కూడా వేసానండి, చిన్ని చిన్ని పునుకుల కింద. పిల్లలు ఉన్నారనుకోండి చిన్ని చిన్ని తింటారు కదా, అందుకు ఇలా వేయటం పిల్లలు అప్పుడు అలవాటు కాబట్టి అలా అప్పుడు ఇప్పుడు కూడా చేస్తూ ఉంటానన్నమాట. చక్కగా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, నచ్చింది కదా. ఇంట్లో శనగలు ఉంటాయి కదా, ఉడకబెట్టుకుని తాలింపు పెట్టుకుంటాం. అలానే ఇంకా చాలా రకాలు కూడా చేసుకోవచ్చు. మరి ఈ రకంగా కూడా చేసి చూపించానండి, చేసుకుంటారని చక్కగా నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.